హాయ్, హలో, నమస్తే.
ఇవాళ మనం వెన్నులో వణుకు పుట్టించే ఒక భయానక కథ గురించి మాట్లాడుకుందాం. ఒక పాత వీధి చివరలో శిథిలమైపోయిన ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో నివసించేది మిస్సెస్ బ్లాక్వెల్ అనే ఒక ఏకాకి. ఆమె గురించి స్థానికులు రకరకాల గుసగుసలు చెప్పుకునేవారు. రాత్రి వేళల్లో ఆ ఇంట్లోంచి వింత శబ్దాలు వస్తాయని, కిటికీల్లోంచి భయంకరమైన నీడలు కనిపిస్తాయని చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడూ చెప్పుకునేవారు. కొందరు ఆమె సాధారణ మనిషి కాదు, మంత్రగత్తె కావచ్చు అని భయపడేవారు. అందుకే ఎవ్వరూ ఆ ఇంటి దరిదాపుల్లోకి వెళ్లేవారు కాదు. ఒకరోజు కొంతమంది సాహసం చేయాలనుకున్న టీనేజర్ల బృందం ఒక పందెం వేసుకుంది. అదేంటంటే, ఆ పాడుబడిన ఇంట్లోకి వెళ్ళి లోపల ఏముందో తెలుసుకోవడం. వాళ్ళు మెల్లగా భయపడుతూ ఆ ఇంట్లోకి అడుగుపెట్టారు. చుట్టూ ఉన్న ధూళి, చీకటి వాతావరణం వారిలో అలజడిని పెంచింది. వారు గదుల్లోంచి నడుస్తుండగా ఒక్కసారిగా గది అంతటా ఒక గగుర్పొడిచే గొంతు మారుమోగింది. ఆ గొంతు, "మీరు ఇక్కడికి రాకూడదు" అంది. అంతా భయంతో గడ్డకట్టుకుపోయారు. ఆ సమయంలోనే ఆ టీనేజర్లకు ఒక నిజం తెలిసింది. మిస్సెస్ బ్లాక్వెల్ కేవలం ఒక ఏకాకి కాదు, ఏదో భయంకరమైన శక్తి. వారు పారిపోవడానికి ప్రయత్నించారు. కానీ ఎక్కడి నుంచో వచ్చిన శక్తితో తలుపులు బలంగా మూసుకుపోయాయి. ఆ టీనేజర్లు ఆ ఇంట్లో ఎప్పటికీ బందీలుగా ఉండిపోయారు. ఆ పాత ఇల్లు మిస్సెస్ బ్లాక్వెల్ యొక్క శాశ్వతమైన రహస్యాన్ని తనలో దాచుకుంది. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: తెలియని ప్రమాదం వైపు ఎప్పుడూ తొందరపడి అడుగులు వేయకూడదు. మీకు ఇలాంటి అనుభవాలు ఏమైనా ఎదురయ్యాయా?